హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు ఐకమత్యం. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవిలో రకరకాల జంతువులు ఉండేవన్నమాట. వాటిల్లో రెండు ఎద్దులు కూడా ఉండేవి. ఒకటి తెల్ల ఎద్దు, ఇంకొకటి నల్ల ఎద్దు. ఈ ఎద్దులు రెండు చాలా స్నేహంగా ఉండేవి. రోజంతా అవి కలిసే ఉండేవి. ఎక్కడికి వెళ్ళాలన్నా కలిసే వెళ్ళేవి. సాయంత్రం అయ్యాక అవి ఎవరింటికి అవి వెళ్ళిపోయాయన్నమాట. ఇలా ఉండగా ఒకరోజు ఆ ఎద్దులు మాట్లాడుకుంటూ వెళ్తుండగా వాటికి ఒక కుందేలు ఎదురైంది. ఆ కుందేలు క్యారెట్ తింటూ ఉందన్నమాట. కానీ కుందేలుకి దగ్గరలోనే ఉన్న ఒక చెట్టు వెనుక ఒక నక్క కుందేలును చంపి తినడానికి ఎదురు చూస్తూ ఉంది. ఆ విషయం ఈ ఎద్దులు గమనించి కుందేలు దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాయి. కుందేలు, నువ్వు త్వరగా ఇక్కడి నుంచి పారిపో, నిన్ను చంపి తినడానికి నక్క కాచు కూర్చుంది, నువ్వు త్వరగా పారిపో అని చెప్పాయి. దానికి కుందేలు భయపడుతూ, అవునా, మీరు చెప్పేది నిజమా? ఎక్కడా ఆ నక్క ఎక్కడా అని అడిగింది. అప్పుడు ఎద్దులు, అదిగో ఆ చెట్టు వెనక కూర్చొని నీ వైపు చూస్తుంది చూడు అని అన్నాయి. కుందేలు నక్కని చూసి చాలా భయపడిపోయింది. నన్ను హెచ్చరించినందుకు మీకు ధన్యవాదాలు అని చెప్పి అక్కడి నుంచి పారిపోయింది. నక్క ఇదంతా చూసింది. కోపంతో ఎద్దుల దగ్గరికి వచ్చి ఇలా అనింది, త్వరలోనే మీకు తగిన గుణపాఠం చెప్తాను. నా నోటి దగ్గర ఆహారం నాకు అందకుండా చేశారు కదా, చెబుతాను మీ పని అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తరువాత ఎద్దులు మాట్లాడుకుంటూ వెళ్తుండగా ఒక సింహం వాటికి ఎదురైంది. సింహం చాలా ఆనందించింది. ఈ ఎద్దులు భలే బలిష్టంగా ఉన్నాయి, వీటిల్లో ఒకదానిని చంపినా నాకు చాలా రోజులు ఆహారం వెతుక్కునే పని ఉండదు అని అనుకుంది. సింహాన్ని చూసి ఎద్దులు భయపడిపోయాయి. సింహం ఎద్దులను చంపడానికి గర్జిస్తూ ఎద్దుల వైపుకు పరుగులు తీసింది. ఆ రెండూ భయపడి అక్కడి నుంచి పారిపోయాయి. కానీ సింహం వాటికన్నా వేగంగా పరిగెత్తు వెళ్ళింది. పరిగెత్తుతూ వెళ్తున్న ఎద్దుల్లో నల్ల ఎద్దు తెల్ల ఎద్దుతో ఇలా అనింది, నిన్ను చెప్పేది జాగ్రత్తగా విను. మనం ఇలా పరిగెత్తితే మనలో ఒకరి ప్రాణం ఖచ్చితంగా పోతుంది. ఇలా పరిగెత్తడం కన్నా ఇద్దరం కలిసి ఆ సింహాన్ని ఎదుర్కోవటం మంచిది అని చెప్పింది. అప్పుడు తెల్ల ఎద్దు ఇలా అనింది, అవును, నువ్వు చెప్పేది నిజమే, మనం కలిసి దాన్ని ఎదుర్కొందాం అని అనింది. రెండు ఎద్దులు ఆగిపోయాయి. ఆగి తిరిగి సింహం వైపుకు వచ్చాయి. అప్పుడు సింహం ఇలా అనుకుంది, అరే వీటికి ఏమైనా పిచ్చా, పరిగెత్తడం లేదు అని అనుకుంది. ఎద్దులకు కొంచెం దూరంలో సింహం ఆగిపోయి ఎద్దులతో ఇలా అనింది, అరే పారిపోండి, లేదంటే నేను మీ మీద దాడి చేస్తాను అని అనింది సింహం. అప్పుడు ఎద్దులు, చూద్దాం నువ్వేం చేస్తావో అని అవి రెండు ఒకేసారి సింహం వైపుకు పరిగెత్తడం మొదలుపెట్టాయి. అప్పుడు సింహం, వారి దేవుడా, ఈ ఎద్దులు రెండు ఒకేసారి కలిసి నా మీద దాడి చేయబోతున్నాయి, వీళ్ళు కొమ్ములతో నన్ను పొడిస్తే నా పొట్ట పగిలిపోతుంది అని అనుకొని సింహం పరిగెత్తడం మొదలుపెట్టింది. అలా కొంచెం దూరం పరిగెత్తాక ఎద్దులు రెండు ఆగిపోయాయి.
అప్పుడు తెల్ల ఎద్దు ఇలా అనింది, ఆ దేవుడికి చాలా ధన్యవాదాలు, మనం పారిపోయి ఉంటే మనలో ఎవరో ఒకరం చచ్చిపోయేవాళ్ళం అని అనుకుని అక్కడి నుంచి తమ తమ ఇంటికి వెళ్ళిపోయాయి. ఇలాగే అవి ఎప్పుడూ కలిసి ఉండేవి. అడవిలో ఉన్న జంతువులన్నీ వాటి స్నేహాన్ని మెచ్చుకునేవి. కొన్ని రోజులు గడిచాక ఒకరోజు నక్క పొద్దున్నే నల్ల ఎద్దు ఇంటికి వెళ్ళింది. అప్పుడు నల్ల ఎద్దు ఇలా అనింది, అరే నక్క, ఏంటి నువ్వు ఇంత పొద్దున్నే ఇలా వచ్చావు, ఏమైంది అని అడిగింది. అప్పుడు నక్క ఎద్దుతో ఇలా అనింది, నేను ఒక విషయం నీతో చెప్పడానికి వచ్చాను, నువ్వు అది తప్పకుండా తెలుసుకోవాలి, నీకు మంచి చేయాలని వచ్చాను, నేను చెప్పేది విను అని అనింది. అప్పుడు నల్ల ఎద్దు, సరే ఏంటో చెప్పు వింటాను అని అనింది. నేను తెల్ల ఎద్దు ఒక ఆవుతో మాట్లాడటం చూశాను. అప్పుడు నల్ల ఎద్దు ఇలా అనింది, ఏంటి తెల్ల ఎద్దు ఒక ఆవుతో మాట్లాడుతుందా? ఆవా? ఏ ఆవు అని అడిగింది. అయ్యో, ఆ తెల్ల ఎద్దు రోజు ఉదయం నిన్ను కలవకముందే ఆ ఆవును కలవడానికి వెళ్తుంది, దానితో చాలాసేపు మాట్లాడుతుంది. ఆ ఎద్దు ఎప్పుడు నీతో ఆవు గురించి చెప్పలేదా అని అడిగింది నక్క. లేదే, నాతో ఏమీ చెప్పలేదు అని అనింది నల్ల ఎద్దు. అయినా తెల్ల ఎద్దు రోజు ఆవును కలుస్తూ ఉంటే నువ్వు నాకు ముందే ఎందుకు చెప్పలేదు, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అని అడిగింది నల్ల ఎద్దు. నాకేం అవసరం నీకు తెల్ల ఎద్దు గురించి చెప్పడానికి? తెల్ల ఎద్దు నిన్ను మంచి స్నేహితుడు అని అనుకుని ఉంటే తెల్ల ఎద్దే చెప్పేది కదా నీకు. కానీ నిన్న ఆ తెల్ల ఎద్దు ఒక మాట అనింది. ఆ మాట విన్నప్పటి నుంచి చాలా బాధ వేసింది. ఉండబట్టలేక ఇంత పొద్దున్నే నీ దగ్గరికి వచ్చాను అని అనింది నక్క. ఏమన్నది తెల్ల ఎద్దు అని అడిగింది. ఆ ఆవు అడిగింది, నీకు నేను తప్ప ఇంకా ఎవరైనా స్నేహితులు ఉన్నారా అని. అప్పుడు తెల్ల ఎద్దు, ఆ ఉందిలే ఒక ఎద్దు అని అనింది. అప్పుడు ఆవు, నాకు ఆ స్నేహితుడిని పరిచయం చేయవా అని అడిగింది. ఎందుకు పరిచయం చేయాలి? అనవసరం, నేనే ఆ ఎద్దుతో తప్పక స్నేహం చేస్తున్నాను. ఆ ఎద్దు చూడటానికి అస్సలు బాగుండదు, చాలా నల్లగా ఉంటుంది, కటిక నలుపు. నేనే ఆ ఎద్దుతో ఉండలేకపోతున్నాను. ఇంకా నిన్ను ఎలా పరిచయం చేయాలి? అసలు రోజంతా నీతోనే గడపాలనుంది, కానీ నువ్వు పొద్దున్నే ఇక్కడికి మేయటానికి వస్తావు, తర్వాత వెళ్ళిపోతావు. ఇక రోజంతా నేను ఒక్కడినే ఏం చేయాలి? అందుకే ఆ ఎద్దుతో తిరుగుతున్నాను అని అనింది. అప్పుడు నల్ల ఎద్దు ఇలా అనింది, ఏంటి నా గురించి అలా అనిందా? ఇప్పుడు అర్థమైంది ఈ మధ్య తెల్ల ఎద్దు ఎందుకు నా దగ్గరికి ఆలస్యంగా వస్తుందో. ఎంత అన్యాయం, నాతో స్నేహంగా ఉండి ఇలా మాట్లాడుతుందా? ఇక దానితో నేను మాట్లాడను. నువ్వు నా కళ్ళు తెరిపించావు, ధన్యవాదాలు. కానీ ఇప్పుడు నేను ఏం చేయాలి? నాతో ఎవరు స్నేహం చేస్తారు అని అనింది నల్ల ఎద్దు. అప్పుడు నక్క, దానిదేముంది, నాకు ఒక ఎద్దు తెలుసు, అది కూడా నీలాగా నల్లగా ఉంటుంది, దానికి కూడా ఎవ్వరూ స్నేహితులు లేరు. ఇక నుంచి మీరు ఇద్దరు స్నేహంగా ఉండండి అని అనింది.
అవునా, ఇంకో నల్ల ఎద్దా ఎక్కడ ఉంది? నాకు దాన్ని పరిచయం చేయవా అని అడిగింది. సరే, నేను ఈరోజు సాయంత్రం నిన్ను ఆ నల్ల ఎద్దు దగ్గరకు తీసుకువెళ్తాను, నిన్ను ఆ ఎద్దుకు పరిచయం చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి నక్క వెళ్ళిపోయింది. చెప్పినట్లుగాని నక్క సాయంత్రం నల్ల ఎద్దు దగ్గరికి వచ్చింది. పద ఎద్దు, నీకు నేను నీ కొత్త స్నేహితుడిని పరిచయం చేస్తాను, నాతో రా అని అనింది. దానికి నల్ల ఎద్దు, నేను పొద్దున్నుంచి నువ్వు ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నా, పద అని అనింది. నక్క నల్ల ఎద్దుని చాలా దూరం తీసుకువెళ్ళింది. అలా అలా చివరికి ఒక పెద్ద గుహ దగ్గరకు తీసుకువెళ్ళింది. అప్పుడు నల్ల ఎద్దు ఇలా అనింది, ఏంటి నక్క, ఒక ఎద్దు ఇలా ఒక గుహలో ఉంటుందా, విచిత్రంగా ఉందే అని అనింది. ఆ మాటలకు నక్క తనలో తాను నవ్వుకుంది. నల్ల ఎద్దుతో ఇలా అనింది, అవును ఇక్కడే ఉంది, ఉండు పిలుస్తాను అని అనింది. మిత్రమా రా బయటికి, నేను చెప్పినట్లే చూడు, ఎద్దును తీసుకువచ్చాను అని అనింది. అప్పుడు ఆ గుహలో నుంచి ఒక సింహం బయటకు వచ్చింది. ఎద్దును చూసి సింహం పెద్దగా నవ్వింది. సింహం నక్కతో ఇలా అనింది, నువ్వు చెప్పినట్లుగాని ఎద్దుని నా దగ్గరకు తీసుకువచ్చావు, చాలా సంతోషం అని అనింది. అప్పుడు నల్ల ఎద్దు, ఎంత మోసం, ఎంత మోసం, నన్ను మోసం చేసి ఇక్కడికి తీసుకొచ్చావా అని అనింది. అప్పుడు నక్క, నేను చెప్పాను కదా, మీరు నా నోటి దగ్గరకు వచ్చిన ఆహారాన్ని నన్ను తినకుండా చేశారు, మీకు తగిన గుణపాఠం నేర్పుతానని అని పెద్దగా నవ్వింది. అప్పుడు సింహం, అవును కావాలని మోసం చేశాము, మీరు ఇద్దరు కలిసి ఉంటే మిమ్మల్ని చంపి తినడానికి కుదరటం లేదు, అందుకే మిమ్మల్ని విడదీయాలని అనుకున్నాం, విడదీశాం అని పెద్దగా నవ్వింది. తరువాత పెద్దగా గర్జిస్తూ గాండ్రిస్తూ నల్ల ఎద్దును చంపడానికి పరిగెత్తింది. అప్పుడు హఠాత్తుగా తెల్ల ఎద్దు దూరం నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి సింహాన్ని తన కొమ్ములతో కుమ్మింది. అప్పుడు సింహం దూరంగా ఎగిరిపడింది. సింహం అయ్యో నా నడుం విరిగింది అని పెద్దగా అరవటం మొదలుపెట్టింది. సింహంకి నక్కకి ఏమీ అర్థం కాలేదు. హఠాత్తుగా ఈ తెల్ల ఎద్దు ఎక్కడి నుంచి వచ్చింది అని. అప్పుడు నల్ల ఎద్దు పెద్దగా నవ్వింది. ఏంటి నక్క అలా చూస్తున్నావు, ఈ తెల్ల ఎద్దు ఎక్కడి నుంచి వచ్చిందా అనా? నువ్వు చెప్పిన మాటలు నేను నమ్మానని అనుకున్నావు కదా. హహా, నేను నమ్మలేదు. నువ్వు నా స్నేహితుడి గురించి చెప్తే నేను నిన్ను ఎలా నమ్ముతాను? నువ్వు అసలు ఏం చెబుతావో, నన్ను ఎక్కడికి తీసుకువెళ్తావో తెలుసుకుందామని అలా మాట్లాడాను. నువ్వు పొద్దున నా దగ్గర నుంచి వెళ్ళాక నేను తెల్ల ఎద్దు దగ్గరికి వెళ్ళాను, జరిగిందంతా చెప్పాను. నువ్వు నన్ను ఎక్కడికి తీసుకువెళ్తావో తెలుసుకుందామనుకున్నాం, అందుకే ఇలా ప్లాన్ చేశాం. మనం ఇద్దరం ఇంటి నుంచి బయలుదేరినప్పుడే మన వెనకే ఈ తెల్ల ఎద్దు కూడా వచ్చింది అని చెప్పింది నల్ల ఎద్దు. తరువాత ఆ రెండు ఎద్దులు కలిసి సింహాన్ని నక్కని కుమ్మడానికి పరిగెత్తాయి. అప్పుడు నక్క సింహం భయంతో పరిగెత్త మొదలుపెట్టాయి. ఎద్దులు రెండు కొంచెం దూరం పరిగెత్తాక ఆగిపోయాయి. పెద్దగా నవ్వుకున్నాయి. తరువాత అవి రెండు చక్కగా మాట్లాడుకుంటూ వాటి ఇళ్లకు వెళ్ళిపోయాయి.
కథ అయిపోయిందండి. మరి ఈ కథలో నీతి ఏమిటంటే ఐకమత్యమే మహాబలం. కథ ఎలా ఉందండి? కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.